నమస్కారము. నా పేరు జంగిటి విజయలక్ష్మి. నేను గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మదనాపురంలో ఉన్న సమస్యలను అన్నీ దూరం చేయాలనుకుంటూ చేస్తాను. చిన్న అవకాశాన్ని నాకు కల్పించగలరని, ప్రస్తుతం గవర్నమెంట్గా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అన్ని నిధులను తెచ్చి అభివృద్ధి చేస్తాను. చదువుకున్న నేను ఈ గ్రామానికి వచ్చి నా సేవలను అంది అందిస్తాను. ప్రపంచం ఎంత ముందుందో మీకు తెలుసు. టెక్నికల్గానే కాదు, ఏఐతో కూడా ముందుకెళ్తున్న ప్రపంచాన్ని నేను నా గ్రామాన్ని కూడా చేయాలనుకుంటున్నాను. నాకు తప్పకుండా మీరు అవకాశాన్ని ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా కోరుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటు నాకు వేయాలని కోరుకుంటున్నాను. నేనే కాదు, నా గ్రామంలో పోటీ చేస్తున్న వార్డ్ మెంబర్స్ కూడా మంచి యువకులు. వారికి క్వాలిఫికేషన్ ఎంబీఏ, ఎంసీఏ డిగ్రీతో పోటీ చేస్తున్నారు. వారిని కూడా ఈ గ్రామం తప్పక గెలిపించగలరని, వారితో పాటు నేను కూడా ఎంసీఏ చదువుకున్నాను. ఎంసీఏ చదువుకున్న నేను ఈ గ్రామానికి టెక్నికల్గా ఎన్నో అభివృద్ధి పనులు, విద్య, ఉద్యోగాలు యువతీ యువకులకు అభి అందిస్తానని కోరుకుంటున్నాను. తప్పక అందిస్తానని కూడా మీకు విన్నపించుకుంటున్నాను. పోటీ చేస్తున్నాను నేను. ముఖ్యమంత్రిగా ఉన్న బా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి బాల్నాయక్ గారితో పాటు ఈ సర్పంచ్గా నేను ఈ ఊరికి అన్ని నిధులు తెస్తానని, నా కత్తెర గుర్తును గెలిపించగలరని మిమ్మల్ని వినయంతో కోరుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే కాంగ్రెస్ బాలనాయక్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.